చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక మాట అన్నారు, ఏంటంటే నాకు అభివృద్ధిను పథకాలు రెండు రెండు కళ్ళు, ఇలాంటి నేను పథకాలు ఇస్తాను, అభివృద్ధి చేస్తానని చెప్పడానికి కొంచెం వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారు. ఏంటంటే పథకాలు ఇవ్వను అంటున్నారు, అది ఇదని చెప్పడంపై మీరేమంటారు?
నా gudivada amarnath గారు ఒక డైలాగ్ అన్నారు, కోడి గుడ్డు పెట్టంగానే ఇంకా పొదగాలి కదా, పొదిగి రావాలి కదా, కానీ అది పొదగలేదు, గుడ్డు పగిలిపోయింది. అందుకని గత 5 సంవత్సరాలు వాళ్ళు చేసింది ఏం లేదు. ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పులు కుప్పల పాలు చేసి వడ్డీల మీద వడ్డీలు వేసి ఇప్పుడు మనం వచ్చే రాబడి కంటే పోయేదే ఎక్కువ ఉంది, అప్పులు కట్టలేని పరిస్థితి. అట్లాంటి సిచ్యువేషన్లో అయినా ఏం పథకాలు ఆగలేదే, టైం టు టైం పింఛన్ ఇచ్చేస్తున్నారు. ఒకేసారి 7,000 3 నెలలు ఒకేసారి ఇచ్చేశారు. రీసెంట్గా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు, రోడ్లు పడుతున్నాయి. ఎక్కడ ఆగిందండి సంక్షేమం? ఎక్కడ ఆగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే సంపద సృష్టిస్తాను, సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళు రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాను అని చెప్పారు. కానీ నేను ఆపేస్తాను నేను ఎక్కడ అనలేదే.
ఇలాగ వైసీపీలు దుష్ప్రచారం చేయడంపై
వాళ్ళకున్న పనే అది అన్న, వాళ్ళకున్న పనే అది.
చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇస్తారని నమ్మకం మీకు ఉందా?
ఖచ్చితంగా ఉంది. నాకు ఊహ తెలిసి అన్న 1995 నుంచి చంద్రబాబు నాయుడు గారి పాలన అంటే మా పెద్దవాళ్ళు చెప్పున్నారు. నా ఊహ తెలిసిన తర్వాత నేను కల్లారా చూసా. చంద్రబాబు నాయుడు గారి టైం ఏందో కానీ రాష్ట్రం ఎప్పుడైతే కష్టాల్లో ఉంటుందో, ఎప్పుడైతే కోలుకోలేని సమయంలో ఉంటుందో ఆ సమయంలోనే చంద్రబాబు అధికారంలోకి వస్తున్నారు. మళ్ళీ దాన్ని తీర్చిదిద్ది ఒక పట్టాలు ఎక్కించి ఓకే ఇంకా సెట్ అయిపోయిందిరా అనంగా అదేదో మనకి సునామీ వచ్చేసి కొన్ని ఊళ్ళు నాశనం అయిపోయాయి, మన కరోనా వచ్చి నాశనం అయిపోయింది. అట్లాంటి పీడకాలం మళ్ళీ రాకూడదు కదా. అట్లాంటి పీడకాలం గత 5 సంవత్సరాలు వచ్చిపోయింది అంతే, మళ్ళీ వచ్చే ఛాన్స్ లేదు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాలు ఇస్తారని నమ్మకం ఉందా?
ఖచ్చితంగా ఉంది అన్న. 6 అన్నారు, ఆరిట్లో చెప్పినే కాదు చెప్పని కూడా ఇప్పుడు లోకేష్ గారు ప్రజా దర్బార్ అని పెట్టారు, అక్కడ చాలా మంది వస్తున్నారంట. నాకు మా ఊరు నుంచి ఒకరు వెళ్ళారు, పోయి లోకేష్ గారికి చెప్పి అతని బాధలు చెప్పుకున్నారు. చెప్పిన నెల రోజులు కూడా కాలేదు, ఇంటికి ఫోన్ చేసి మీ ఎంత రెస్పెక్ట్గా కలెక్టర్ గారు కానీ ఎవరైనా గవర్నమెంట్ మరి ఫోన్ చేసి పరిస్థితి కనుక్కొని సాల్వ్ అయ్యేదాకా, మళ్ళీ ప్రాబ్లం సాల్వ్ అయ్యాక కూడా మళ్ళీ కాల్ బ్యాక్ చేసి మీ ప్రాబ్లం తీరింది అది అన్ని ఎవరు చేశారని గత ప్రభుత్వంలో పరదాలు కట్టుకొని పోవట్లేదు, ఇక్కడ పరదాలు కట్టుకొని పోవట్లేదు, టైంకు కేటాయిస్తున్నారు. ఎంత ప్రజాప్రతినిధులు అయినా కూడా వాళ్ళ ఇంటికి వచ్చారు కదా అని చెప్పేసి అక్కడి నుంచి పంపించట్లేదు. సమాధానం చెప్తున్నారు, వాళ్ళ ఓపికగా వింటున్నారు. నారా లోకేష్ గారు ఓపికగా అయిన వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయ్యి ఒక టీంని పెట్టుకొని ఇంత మెయిన్ దేశ చరిత్ర ఎవరన్నా చేస్తున్నారు అనేది లేదు కదా. సో సీఎం గారు కానీ IT minister కానీ వాళ్ళకున్న బాధ్యత లేదు, వాళ్ళకున్న టైం ఎంత అయినా కూడా అంత కష్టకాలంలో టైం కేటాయించి ప్రజల సమస్యలు వింటూ
అంటే వాళ్ళు అంటున్నారు వైసీపీ పథకాలు ఎవ్వరు, ఇది ఎలక్షన్ ముందు కావాలని ఇలా చెప్పారు, అది ఇదని మాట్లాడటంపై మీరేమంటారు?
ఎలక్షన్ ముందు కావాలని చెప్పారంటే ఇప్పుడు 7 నెలలు అయిందన్న. ఇన్ని లక్షల కోట్ల అప్పులు నువ్వు చేసి వెళ్ళావు, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు, 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు 7 నెలల్లోనే అది గుడ్డు పొదల, కోడి గుడ్డు పెట్టలేదు, గుడ్డు పొదల, ఏం పొదగకుండానే 6.5 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. ఫ్యూచర్లో ఇంకా ఏదో ఇది తెలియదు, ఇది చాలు కదా ఎంత అభివృద్ధి జరగబోతుంది అనేది. అది ఒక పక్క రోడ్లు పడుతున్నాయి, ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది, ఒక పక్క సంక్షేమం, దేన్ని ఆపరు. కాకపోతే ఒక నెల అటు ఖచ్చితంగా చెయ్యరు అనే మాట లేవే, నిరూపించుకున్నారు కదా ఆల్రెడీ.
చేస్తారని నమ్మకం ఉందా?
2014 నుంచి 19 దాకా నిరూపించుకున్నారు. ఇప్పుడు నేను ఒకటి చెప్తా, అదే గత ప్రభుత్వంలో ఏమన్నా ఆ ప్రభుత్వం చెయ్యలేదు అని అంటే, మరి చేయలేదంటే ఆ పర్సన్ పరిస్థితి స్వేచ్ఛ ఉండేదా? మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఈ గవర్నమెంట్లో మాట్లాడే స్వేచ్ఛ ఉంది కాబట్టి అటు మాట్లాడుతున్నారు. అది అవన్నీ పట్టించుకోరు. చంద్రబాబు నాయుడు గారి పాలసీ ఒకటే, ప్రతిపక్షం ఉండాలి, మనం ఉండాలి, ప్రతిపక్షం ఏలైతే చూపిస్తేనే ఆ తప్పులేందో మనకు తెలుస్తాయి అనే రకం చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వంలో ఇది లేదు. అందుకనే మొన్న 2024 ఎన్నికల్లో కూడా ఓటేసే ముందు కూడా అందరూ మా ఓటు జగన్ గారికి, మా ఓటు జగన్ గారికి అన్నారు. తీరా అది పోయాక వేశారు. ఎందుకు ఏమన్నా అంటే ఏమన్నా చేస్తారేమో అని చెప్పేసి భయంతో సైలెంట్ ఓటింగ్తో 93% సీట్స్తో 161 స్థానాల్లో ప్రపంచాన్ని సృష్టించింది.
సంపద సృష్టించి నేను పథకాలు ఇస్తాను, దాన్ని కొంచెం మంది వైసీపీ నేతలు దుష్ప్రచార పథకాలు ఎవరని మాట్లాడటంపై మీరేమంటారు?
ప్రస్తుత పరిస్థితుల్లో వాళ్లకు ఒక ఆయుధం అనుకోవచ్చు ఇది. ఎందుకంటే రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేసి అప్పుల పాలు చేసేసారు పథకాలు పెట్టేసి. పథకాలు పెట్టాలి, పథకాలతో పాటు అభివృద్ధి, ఏది రాజధాని కానీ అదేవిధంగా రోడ్ల పరిస్థితి కానీ ఇవన్నీ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఆయన జోబులోంచి తీసుకు ఇవ్వలేదు. ఎందుకంటే మన దగ్గర నుంచి రెవెన్యూ జనరేట్ చేసి అది మందులో కావచ్చు, ఇసుకలో కావచ్చు, ఇంకో విధంగా తర్వాత అప్పులు అన్ని తాకట్టు పెట్టేసి అప్పులు చేసి ఆ రోజు పథకాలు ఇవ్వడం జరిగింది. ఆ డెఫిసిట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పూడ్చాలంటే ఈ అభివృద్ధి ఆగిపోతుంది పథకాలు కంటిన్యూ చేస్తే. కాబట్టి ఆ పథకాలు సంపద సృష్టించి అది ఏదో విధంగా మనకి పెట్టుబడులు తెప్పించి ఆ పెట్టుబడుల ద్వారా పరిశ్రమలు వస్తే దాని జనరేట్ అయిన తర్వాత కొంచెం ఓపిక పట్టితే పథకాలు ఉంటాయి, అభివృద్ధి ఉంటుంది. రెండు సమానంగా పోవడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారు.
అంటే చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇస్తారని మీకు నమ్మకం ఉంది?
100% ఉంది. ఆ రోజు ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు హైటెక్ సిటీ అయితేమి, తర్వాత వచ్చేసి ఎన్నో ఫార్మా సంస్థలు అయితేమి తీసుకొచ్చేసి అభివృద్ధి చేశాడు. తర్వాత వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలన్నీ కంటిన్యూ చేశాడు. మళ్ళీ ఒక్క పథకం కూడా ఆయన తీయలేదు. అప్పుడు పరిస్థితి వేరు, అప్పుడున్న రెవెన్యూ ఇన్కమ్ వేరు. ఇప్పుడు ఈ డెఫిసిట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఈయన ఈ డబ్బులన్నీ వృధా చేసేసి, మీరు ఎత్తుకుంటే చిన్న ఉదాహరణ, విశాఖపట్నంలో అంత పెద్ద బిల్డింగ్ ఋషికొండలో కట్టడం వల్ల దానివల్ల ఏమన్నా యూజ్ ఉందా? అన్ని వందల కోట్లు తగలబెట్టేశారు అక్కడ. సో అదే డబ్బు కనుక ఉంటే ఈరోజు ఏదో ఒక పథకానికి అయితే వచ్చిండేది. సో ఇవన్నీ వాళ్ళకి కనిపించడంలే. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలకి ఈయన చేస్తాడనే ఒక మంచి నమ్మకం ఉంది.